ఈ కర్ర ఒకటి తీసుకున్నాండి, అదే యాపాకు కోసం అని చెప్పా కదా. అమ్మో ఇది వచ్చేలాగేం కనపట్లేదు, లాగుతున్నా కూడా రావట్లేదు. ఏం చేయాలి తల్లి, ఈ బుడ్డి పిల్లలు ఒకళ్ళు వీళ్ళు ఏదో వీళ్ళకి అన్నం పెట్టేసా నేను, క్యాన్లన్నీ తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టేసి వచ్చేసా. మాకే చూడండి అసలు ఏం చేస్తున్నారు, బట్టలు చింపడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు కొని పెడతారు కదా మరి నాకు బట్టలు కదా. ఆడేమో జాగ్రత్త నాన్న సాధిస్తుండే అలాగ అలాగ. ఆ బండి స్టాండ్ వేసిండు, జాగ్రత్త. ఆ కొమ్మ మొత్తం విరిచే నాన్న ఆకు. యాపాకు ఎందుకు అనుకుంటున్నారండి, నా కోసమేనండి. ఎందుకని మరి స్కిన్ అంతా బాగా దురద వచ్చేస్తుంది, ఆ దురద అనేది తగ్గట్లేదు. ఎక్కడ గీకినా కూడా అక్కడేం గోర్లు పడేసేసి ఘాటులా పడిపోతుంది నాకు. నా స్కిన్ అసలు అసలు సున్నితంగా ఉంటుంది, కాస్త గీకంగానే ఎర్రగా అయిపోతుంది. అందుకని యాపాకు పెడదామని చెప్పి పసుపు రాసేసి కడిగి శుభ్రంగా బాగా దుంబట్టింది.
ఇది అమ్మా, కింద వేస్తున్నా, తీసుకో.
యా నానా ఇంకా చాలులే, సరిపోద్ది, మళ్ళీ రేపు తెచ్చుకోవచ్చు కావాలంటే.
సరిపోద్దా?
అదే ఎల్లుండికి ఎన్ని రోజులు రాయాలో చూద్దాం అసలుకి.
ఏందో ఇది.
జాగ్రత్త. ఇలా ఆటలు ఎక్కువైపోయినాయి బుడ్డిదాని ఆటలు. అయ్యో ఆగాని తప్పక. ఇదిగోండి యాపాకు తెచ్చుకున్నానండి నేను. యాపాకనే ఇంకో గులాబీ పూలు ఇవన్నీ మిక్సీ పెడతాను నేను. చెప్పా కదా నేను నా స్కిన్ బాగా ఎందుకో దురదలు ఇంకో ఇలాగ కనిపిస్తుంది. అలా గీకితే నాకు అలా పుండ్లులా పడిపోతుంది, కనిపించట్లేదు అనుకుంటా కెమెరా కొంచెం. అదిగోండి అలా పడిపోతుంది గీకితే. ఇంకో బాడీ మొత్తం అనుకోండి అలా వచ్చేస్తుంది. ఎందుకంటే దురద ఎక్కువ వచ్చేస్తుంది కదా, గోల్డ్ పడిపోతుంది ఇక చేతుల నిండా కాళ్ళకి అన్నీ అయ్యే. అందుకని ఇంకో రోజ్ వాటర్ ఒకటి. ఇంకేమి ఇదిగోండి ఇదేం సున్నిపిండి, దీంట్లోనే ఇంకా యాపాకు ఒకటి మిక్సీ చేస్తా. ఇది ఇవన్నీ కలిపేసేసుకొని బాడీ మొత్తాన్ని పట్టించేసి, ఎందుకంటే ఒక్కరోజు కాదు ఐదు రోజుల నుంచి అలా స్కిన్ దురద వస్తుంది. దోమలు కుడితే ఎంత దురద వస్తుందో అంత దురద వచ్చేస్తుంది. ఇదేమో సోప్ అండి ఇవి. ఇంకో హ్యాండ్ వాష్ కూడా తెచ్చుకున్నా, అందుకనే చాలా రోజులు అయిపోతుంది అవి తెచ్చుకోక. ఇవి ఒకటి తెచ్చుకున్నా నేను, ఇంకా తప్పనిసరి అవి తెచ్చుకున్నా. నాకు చాలా అవుతుంది, తినబుద్ధి అవుతుంది, అందుకని తెచ్చుకున్నా. ఈ మధ్య అసలుకి ఇలాంటివి ఇవి కూడా కొనుక్కోవట్లేదు కదా, అందు గురించి. ఇప్పుడు అదంతా రెడీ చేసేస్తాను నేను.
ఇన్ని రోజులు మేము చూడలేదు. నా సరుకులు చిన్న చిన్నవి తెచ్చుకుంటా నేను, ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకోనండి. ఇంకంతే మనకి. ఇంకో కారం, అదేమో గోధుమ పిండి, ఇందులోనేమో ఆయిల్ ప్యాకెట్లు రెండు పెట్టేసుకున్నా. ఇందులో కొబ్బరి వచ్చేసి, ఇందులోనేమో ఇంకో శనగగుళ్ళు మొన్న తెచ్చుకున్నానండి నేను. కందిపప్పు కందిపప్పు ఎక్కువ వాడతా కదా నేను. అది మినపగుళ్ళు మినపగుళ్ళు కూడా మొన్నే తెచ్చుకున్నానండి, ఎప్పుడన్నా వేసుకోవచ్చులే అనేసి ఇబ్బంది అవుతుందని. ఇదేం సేమియా, చింతపండు చింతపండు కంపల్సరీగా ఉండాల్సిందే, ఎందుకంటే చట్నీలో వాటిలో వాడుతూ ఉంటా కదా. ఇదేం శనగపిండి అండి. ఇంకింతే మన సరుకులు అంటే. ఇదంటే వేస్ట్ డబ్బాలండి, ఇందులోని గల్లుప్పు ఉంది అంతే. అది ఎప్పుడో ఒకసారి వాడతా నేను. అని ఏంటని ఇలా అల్లరి ఎక్కువైపోయిందండి. ఇదిగోండి యాపాకు మొత్తం వేసేసా. ఇప్పుడు ఈ గులాబీ పూలు కూడా వేసేస్తా ఇందులోనే. ఇది మంచిది అన్నారు, అందుకనే నేను బాడీకి మంచిది, దురద వచ్చిన స్కిన్ ఏదన్నా అయినా సరే బాగుంటుందమ్మా అని చెప్పారు, అందుకని ఇది చేస్తాను అండి. నాకు కూడా తెలియదు, కొంచెం మిగిలింది కదా, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఇంక రెండు రోజులు వస్తుంది కదా. ఇందులో రోజు వాటర్ కూడా పోసేసుకుందాం. సగం పోసేయమన్నారు, ఇది సగం వరకు పోసేస్తాను నేను. ఇదిగో చూడండి సగం పోసేసాను. సన్నీ వచ్చేసింది ఇప్పుడు. వాళ్ళు చూడండి సన్నీ వెనకాల సన్నీ ఏదో తీసుకొచ్చినాను బుడ్డి చూడండి ఏం చేస్తుందో. ఫ్రైడ్ రైస్ తింటుందంట అది. ఫ్రైడ్ రైస్ తెచ్చుకోండి సన్నీ, ఎందుకంటే నేను కర్రీ చేసేలాగానే కాస్త బాగాలేదని చెప్పింది సన్నీ, అందు గురించి. రైస్ కూడా ఉందండి, ఉదయం వండిన రైసే ఉంది. ఇంక ఫ్రైడ్ రైస్ తెచ్చేసుకున్నాడు. ఇంకా అన్నమ్మ పెట్టం కూడా, అన్నం రైస్ కూడా అలాగే ఉండిపోయింది. అదిగోండి యాపాకను గులాబీ పువ్వులు రోజు వాటర్ కలిపి మిక్స్ చేసా కదా. ఇప్పుడు ఈ శుంఠి పిండి కూడా వేస్తున్నాను నేను. దీంట్లో ఏమేమి కలుస్తాయో నాకు తెలియదండి, మీరు చూస్తే నేను ఇదే ఫస్ట్ సారి నూడిల్స్ తెచ్చుకున్నామండి. చాలా రోజులు అవుతుంది, ఇవాళ ఎందుకో తినాలనిపించింది తీసుకొచ్చా. హనీ వీళ్ళిద్దరు చూడండి. ఇదేంటిది నాన్న?
ఇది ఇది ఫ్రైడ్ రైస్, అదొకటి ఇది ఒకటి తీసుకొచ్చా.
ఇది ఫ్రైడ్ రైస్ అండి. ఓకే, అంత తీసి రైస్ పెడతా, మళ్ళీ రైస్ తినాలిగా నేను. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అని కొంచెం నూడిల్స్. ఇంత తినలేను, మిగిలిపోద్ది రైస్. సన్నీ ఎక్కువ తీసుకొచ్చింది కదా. బుడ్డి చూడండి, బుడ్డి తినకూడదు, అందుకే నేను బుడ్డి దానికి పెట్టట్లేదు, ఒంట్లో బాగోట్లేదు కదా.
వేడి వేడిగా ఉంది, కారం ఉంది, నువ్వు తింటావా?
అనమ్మ చూడండి, వీళ్ళు ఏది తిన్నా కూడా తింటానంటారు. ఏం తినకూడదు కదా వాళ్ళు, అసలు మనమే తినకూడదు, ఏదో ఎప్పుడో ఒకసారి అని చెప్పేసి తెచ్చుకున్న, చాలా రోజులు అవుతుందని చెప్పేసి నోరంతా ఏదో ఒకలాగా ఉందిలే అనేసి.
పర్లా, ఉప్పు తక్కువైంది. ఎట్టున్నా తప్పదులేండి, ఆకలేస్తుంది కదా, అందుకని ఆకలేసినప్పుడు ఏదన్నా తినేసేయాలి మనం. ఇది కూడా దొరక్క కొన్ని రోజులు, అంటే పస్తులున్న రోజులు కూడా ఉన్నాయి నాకు, ఇది కూడా దొరక్క. అందుకనే నేను బాగుండా బాగోపోయినా సరే నేను తినేస్తా. అలానే బయట తినను ఎక్కువ, తక్కువే.